రేంజల్ మండల కేంద్రంలోని రైతు రుణమాఫీ లబ్ది ధరలు కెనరా బ్యాంకుకు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు అర్హులైన రైతులు రుణమాఫీ రాకపోవడంతో కెనరా బ్యాంకు మేనేజర్ నిలదీశారు బ్యాంకుకు తాళం వేసి బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానిక ఎస్ఐ రైతులను సముదాయించి బ్యాంకు తాళం తీయించారు బ్యాంకు అధికారులపై అధికారులతో మాట్లాడి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు నిర్లక్ష్యం వెయ్యి మందికి మీరు ఒక్కళ్ళు చేస్తే అందరు అనుకున్నారు మీరు ఇంత నిర్లక్ష్యం చేసి మీరు మమ్మల్ని ఫైల్ చేయాలని కరెక్ట్ కాదు మేము ఒక్కటే అడుగుతున్నాం మీ బ్యాంక్ తరఫు నుంచి మీ ఫైదారు వచ్చి మాకు స్పష్టమైన రైతులకు హామీ ఇవ్వాల్సిందే ప్రభుత్వం తరఫు నుంచి కూడా మీకు ఎటువంటి హామీ కాదు మీ నష్టం కాదు నాతో లేటర్ అయినా మేము ఇష్టమైన మేము జరుగుతాం లేకపోతే బ్యాంకుకి తాళం ఇస్తాము మీరు కూడా మాత్రం అండవలసిందే మేమేమంటారు మీరు చేస్తామంటలేరు మీకు ముందు వేసిన ఆఫీసర్ తప్పు వేసి కాక ఇంకొక ఆఫీసర్ తప్పు చేసి కాక మాకు నష్టమైంది బ్యాంక్ నుంచి నష్టమైంది మాకు ఉన్న కోపం మాకు బ్యాంక్ నుంచి నేను దయచేసి మేము కోఆపరేట్ చేయండి మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము విరమించలేదు మాకు కడువ అడుగుతున్నది మేము సచిపోతున్నాం మేము రైతులను కష్టం చేసుకున్నాక పైసలు ఎట్టి పరిస్థితుల్లో మేము జరగాం సార్ మీరు ఏమన్నా అనుకోండి ఈ మాట ఎందుకు పదిహేను రోజుల నుంచి మేము తిరిగి తిరిగి బిస్ ప్రతి ఒక్క ఆఫీసర్ పోయింది ఎప్పుడైనా కూడా మాకు సమాధానం సమాధానం లేదు సమస్య పరిష్కారం

నంబర్ అనేది ఒక టైం జనరేట్ అవుతుంది డాక్యుమెంటేషన్ అనేది రిన్యువల్ చేస్తాము మనం ఎవ్రీ ఇయర్ రిన్యువల్ చేస్తాము మనం ఈ డేట్ తీసుకునేసరికి వస్తే ఏ డేట్ లేటెస్ట్ రిన్యువల్ అయిందో ఆ డేట్ ఆ డేట్ కన్సిడర్ చేసి దాని ప్రకారం ఎలిజిబిలిటీ క్యాలకులేట్ చేయాలి రుణమాఫీ కోసం ఇలాంటి ఈ కొంతమంది చాలామందికి రాలేదు సో ఈ ఈ ఇష్యూ అనేది మేము ఆల్రెడీ టేకప్ చేసినాము ప్యాకేజ్ నుంచి నుంచి ఎవరెవరికైతే రాలేదో ఆ లిస్టు మా పై నుంచి గవర్నమెంట్ కూడా సెండ్ చేయడం జరిగింది దాని మీద ఆల్రెడీ అవుట్ చేస్తున్నారు ఏమి ఏదైనా అప్డేట్ నాకు వస్తే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా రైతులు వేరే బ్యాంకులు అంటే నేను పేరు చెప్ప తెలుసుకోలేదు కానీ మన బ్యాంక్ మాత్రమే ఈ కెనరా బ్యాంక్ ఎర్రర్స్ ఉన్నాయి వేరే బ్యాంకులలో నైన్టీ పర్సెంట్ సక్సెస్ ఉన్నది టెన్ పర్సెంట్ ఎర్రర్స్ ఉన్నాయి అనేది ఒక ఆరోపణ దాని గురించి ఇప్పుడు ఏంటంటే ఈ డేటా అనేది ఫస్ట్ మనం బ్యాంక్ నుంచి బ్యాక్ నుంచి తీసుకోవడం జరిగింది సర్కుల తీసుకుని నేను ఫస్ట్ టైం వచ్చి మీకు కూడా అదే రోజు అదే అడిగిన మీకు సార్ బ్యాంకర్స్ డే ఫాల్ట్ అని చెప్పేసి అక్కడ అడుగుతున్నారు డిఫాల్టర్స్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు అని చెప్పి ఫస్ట్ డే మీకు అడిగిన అట్లా ఏం లేదని మీరు అన్నారు మరి ఇప్పుడు అదే విషయం మళ్ళీ లీడర్స్ కానీ అంటే పొలిటికల్ లీడర్స్ కానీ ఇంకా రైతులు కానీ అదే మాట మళ్ళీ వాళ్ళు బాధపడుతుంది నాకు కూడా బాధనే ఉంది మీకు నేను రావాలనే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నా ఈ ఇష్యూలో నాకు కస్టమర్స్ కి ఏ హెల్ప్ అయినా నేను చేస్తాను ఎప్పటివరకు నేను యాక్చువల్గా సార్ కూడా మాట్లాడినా మా ఆ రీజనల్ హెడ్ మా రీజనల్ మేనేజర్ సార్తో మాట్లాడినారు సార్ క్లియర్ కట్ చెప్పినారు నేను ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ అవుట్ చేయడానికి మా ప్రయత్నం మేము డెఫినెట్ గా చేస్తాము ఏదైనా అప్డేట్ ఉంటే నేను ఇన్ఫార్మ్ చేస్తాను సార్